నమస్తే, welcome to BRK. నేను మీ జాహ్నవి. నిత్యం కూడా మనకు తెలియకుండానే ముఖ్యంగా మహిళల్లో ఏదో ఒక సందేహము, ఏదో ఒక నమ్మకం, ఒక్కొక్కసారి అది మూఢనమ్మకంగా అనిపిస్తుంది, కానీ అదొక తెలియని ఒక కోర్లో మనకు ఉండిపోతుంది. ముఖ్యంగా సనాతన ధర్మం గురించి నేను మాట్లాడుతున్నాను. మన శాస్త్ర ప్రకారం కొన్ని కొన్ని ఎప్పుడో మన పెద్దవాళ్ళు చెప్పేసి ఉన్నవి ఇప్పుడు తెలియకుండా మైండ్లో ఉండి దాని నుంచి అది బయటపడాలా, అక్కడే ఉండాలా, ఏం చేయాలో అర్థం కాలేని పరిస్థితులు మనం ఎదుర్కొంటూ ఉంటాం. అయితే ఈ సందేహాలు నిరంతరం ఉంటాయి. చూడ్డానికి చిన్నగానే ఉంటుంది, కానీ అబ్బో సైకలాజికల్గా చాలా ఎఫెక్ట్ పడుతుంది. అలాంటి మనకున్నటువంటి ప్రతి సమస్యకి చక్కటి నివృత్తి ఇవ్వడం కోసం మనతో ఉన్నారు బ్రహ్మశ్రీ nanaji patnaik గురువు గారు. నమస్కారం గురూజీ.
శ్రీమాత్రే నమః.
Guruji, thank you so much. ముఖ్యంగా మహిళల్లో ఉన్నటువంటి నమ్మకమా, మూఢనమ్మకమా, అపోహల, నిజాలా అవన్నీ కూడా క్లియర్ చేయాలి గురువుగారు అని మిమ్మల్ని అడగగానే ఫస్ట్ ఓకే అమ్మా నువ్వు అడిగేసే అన్నారు.
యా
Thank you so much. అయితే ముఖ్యంగా పీరియడ్స్ గురించి మాట్లాడదాం.
యా
పీరియడ్ సమయాల్లో అవి ముట్టుకోవద్దు, ఇవి ముట్టుకోవద్దు అని చెప్పి అంటూ ఉంటారు. నిజంగా ముట్టుకోవడం వల్ల అంటుకుంటుందా, పట్టుకోకూడదా, దూరంగానే ఉండాలా? అసలు ఏంటి పీరియడ్స్లో ఎలా ఉండాలి, మన శాస్త్ర ప్రకారం ఏంటి, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ ప్రకారం ఏంటి?
ఇప్పుడు చిన్న విషయం అమ్మా. ఇప్పుడు ఒక మనిషి ఉన్నాడు అనుకోండి, స్త్రీమూర్తి అనే కాకుండా నార్మల్గా ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన వెళ్ళి నిప్పును ముట్టుకుంటాడు. నిప్పును ముట్టుకోవడం వల్ల నిప్పుకు నష్టమా, మనిషికి నష్టమా?
మనిషికే నష్టం
కదా. అలాగే ఈ పీరియడ్స్ సమయంలో స్త్రీమూర్తి యొక్క శరీర సంబంధించినటువంటి విషయాల్లో కొంచెం డల్గా, వీక్గా ఉంటారు. ఆ 4-5 రోజులు, ఆ 3 రోజులు కానివ్వండి, 5 రోజులు కానివ్వండి, కాస్త ఆవిడకి రెస్ట్ ఇవ్వాలి. అది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఆ సమయంలో కనుక కంటిన్యూస్గా నిలబడి, ఏ కిచెన్లో అయినా కుర్చీ ఉంటుందా అమ్మ? ఒక్కసారి నన్ను తెచ్చుకుంటే కుర్చీ కూర్చొని చేసేది ఏది ఉంటుంది, నిలబడే చేయాలి.
ఎస్
ఒక వంట చేయాలంటే ఎంత సమయం పడుతుంది? కనీసం మినిమంలో minimum half an hour, 1 hour, 2 hours.
Yes
కొన్నిసార్లు అయితే కూర, చారు, పప్పు, అన్నము, అప్పడాలు అన్నీ కలిపితే 2 గంటల సేపు నిలబడాలి.
నిలబ
మరి ఆ సమయంలో 2 గంటల సేపు అక్కడ పెట్టేసి బయటికి పోవడానికి లేదు, అక్కడే ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. మరి అలాంటి సమయంలో వేడి ముందుని ఆ స్థితిలో ఉన్నప్పుడు నిలబడితే తన ఆరోగ్య పరిస్థితి ఏమిటి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మన వాళ్ళు ఈ యొక్క విషయాన్ని అనాది నుంచి వస్తూ ఉంది.
ఓకే.
అయ్యా ఆ సమయంలో 3 రోజులు రెస్ట్ ఇవ్వండి, ఆవిడని కూర్చోబెట్టండి చక్కగా, భగవత్ నామస్మరణ చేసుకుంటుందా, లేదా బుక్స్ చదువుకుంటుందా, నాలెడ్జ్ పెంచుకుంటుందా, తన గురించి తను ఆలోచించుకుంటుందా. ఆ సమయంలో చేయాల్సింది ఏమిటి? పురుషుడు వంట చేయాలి ఆ సమయంలో ఇంట్లో. అప్పుడు పురుషుడికి స్త్రీ యొక్క విలువ తెలుస్తుంది. అరే ఇంత కష్టమా, ఇంత చెమటలు గారిపోతున్నాయా, జిడ్డు మొహం వేసుకొని వచ్చావంటే ఆ జిడ్డు మొహంలాగా ఉంటుంది ఇప్పుడు వాడి ఫేస్ కూడా చూసుకుంటే.
<laughs> అదే అదే అదే. ఎస్.
అంటే అంత చెమట కారిపోతుంటుంది, ఇంత వేడి, బాబోయ్ ఏమిట్రా బాబు ఇంత కష్టపడుతున్నారా. మనం ఒక్కసారి వంట వండితే అర్థమవుతుంది.
ఎస్, భార్య విలువ తెలియాలంటే
మనం ఎప్పుడైనా ఇంట్లో ఎవరైనా వంట వండి ఎవరికైనా పెట్టినప్పుడు ఎలా ఉన్నారు చెప్తే బాగుందని రకరకాలుగా అడుగుతుంటారు. ఎలా అంటే అబ్బా నేనేదో పెద్దగా చేసినట్లేదు అంటారు కావాలని.
ఎస్, ఆడవాళ్ళకున్న
అంటే ఏమిటి, అంటే ఏమిటి, అరే భలే ఎంత బాగుంది భలే అంటారంటే ఏమో నాకేం పెద్దగా అనిపించట్లేదు అంటే ఇంకోసారి అప్రిషియేట్ చేయాలని. అంటే ఇది ప్రతి ఒక్కరికి కావాలమ్మా అప్రిషియేషన్, గుర్తింపు. భార్యాభర్తల సంగతి పక్క పెట్టండి, మనం ఒక ఆఫీస్లో జాబ్ చేస్తున్నా కూడా ఆ ఆఫీస్లో మనల్ని గుర్తించాలని ప్రతి వ్యక్తికి ఉంటుంది, స్త్రీకి ఉంటుంది, పురుషుడికి ఉంటుంది.
అవును.
అలాంటప్పుడు ఆవిడ గుర్తింపు పొందడానికి ఈ 3 రోజులు 5 రోజులు అక్కడ ఉపయోగపడుతుంది. ఒకటి ఇంట్లో పనులు కానీ ఇంట్లో కానీ మిగతా వాళ్ళు చేసినప్పుడు. రెండవది, మరి సరే అక్కడంటే నొప్పి ఉందండి, మరి దేవుడి దగ్గర కూర్చొని చేయొచ్చు కదా, ఏమిటి ఏమో కూర్చొని చేసే దగ్గర దేవుడి దగ్గర ఎందుకు వెళ్ళొద్దంటారు అంటే, ఇలాంటి సమయంలో కొన్ని దేవతా సంబంధించిన వాటితో పాటు ప్రేత సంబంధించిన నెగటివ్ ఎనర్జీస్ కూడా దేవాలయం దేవతా సంబంధించిన దగ్గర ఉంటాయి.
యెస్.
మీకు ఆ సంగతి తెలుసా?
అవునా?
అయ్యో, శివుడి దగ్గర, రుద్రుడి దగ్గర ఇవన్నీ వెళ్ళి అక్కడ దండం పెట్టుకుని ఉంటాయి, మమ్మల్ని ఈ జన్మ నుంచి వీటి నుంచి విముక్తి కలిగించు అని. ఇలాగున్నప్పుడు తొందరగా వాళ్ళని వీళ్ళు అట్రాక్ట్ అవుతారు తొందరగా.
అంటే పెయిన్ అదంతా ఉండి వీళ్ళు
అలా కాదు, ఇట్లా బ్లడ్ ఇది అవుతున్నప్పుడు వాటికి ఆహారం రక్తం కదా, బ్యాడ్ బ్లడ్ బయటికి వెళ్తుంది కదా, అలాగా వీళ్ళకి అలవాటు పడి అవి వీళ్ళల్లోకి ప్రవేశించడం జరుగుతుంది.
ఆహా! ఓకే.
అందుకని ఆ సమయంలో కొంచెం జాగ్రత్తగా దూరంగా ఉండడం, నామస్మరణ చేయడం చేస్తుంటారు. ఇంకోటి ఏంటి, ఇప్పుడు మీకు ఎందుకు మీరు ఈ సమయంలో అంటే వాళ్ళ నుంచి ఒక రకమైనటువంటిది ప్రొడ్యూస్ అవుతుంది అనడానికి ఏమిటండి అంటే, మీరు తులసి మొక్కను ముట్టుకోండి, అది నిద్రపోతుంది 4 ఆ నెలలో మొత్తం మీద ఇదైపోతుంది.
అవును. మహాపాపం కూడా. నిద్ర.
సర్పం దగ్గరికి రాదు తెలుసా ఆ సమయంలో, సర్పం దగ్గరికి రాదు. ఎందుకంటే ఆ సమయాలు వేరు, ఆ సమయంలో ఖచ్చితంగా రెస్ట్ ఇవ్వాలి. దానివల్ల ఏమవుతుందంటే స్త్రీమూర్తి యొక్క విలువ తెలుస్తుంది మొట్టమొదటిగా మనకి, వాళ్ళకి రెస్ట్ దొరుకుతుంది, వాళ్ళకి అనారోగ్యం రాకుండా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఆ సమయంలో అంత దీంట్లో మీరు అలా ఉన్నారు. ఇప్పుడు చూడండి, ఎవరికైనా వీక్గా ఉన్నారండి అంటే రెస్ట్ తీసుకోమని అంటాం. వీక్గా ఉంటే అదేమిటండి, మీరు వీక్గా ఉంటే మాత్రం అక్కడ ఆ పని చేయకూడదు అనం. అంటే ఏమిటంటే వీక్గా ఉంటే కూడా మీరు ఆ పని చేస్తే ఇంకొంచెం వీక్ ఎక్కువ అవుతారని, అంతకుమించి ఏమీ లేదు అక్కడ. అది మనం అర్థం చేసుకోవాలి.
మరి ఇవాళ ఉన్న రోజుల్లో ఒక స్త్రీమూర్తి ఇంట్లో వంట చెయ్యాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఆఫీసులకెళ్ళాలి, అన్నీ చేసుకుంటూనే ఉద్యోగానికి వెళ్ళాలి, 10 మందితో మనం కలవాలి.
యా, కుదరదు. అవును,
అక్కడ ఎవరిని కలుస్తామో, ఏ టైంలో ఎలా ఉంటుందో తెలియదు. బట్ పీరియడ్సా అదా అని చూసుకునే సిచ్యువేషన్స్ కూడా లేవు.
ఇవాళ రేపు సిచ్యువేషన్స్ మారిపోయాయి, తప్పదు.
మరి దానివల్ల ఏమైనా పాపం వస్తుందంటారా?
పాపము అంటే ఒకటేనమ్మా. ఇప్పుడు శాస్త్రంలో ఏం చెప్పారంటే, ఇప్పుడు నువ్వు ఒక్కరిదానివే ఉన్నావు ఇంట్లో, ఎవ్వరు వండి పెట్టేవాళ్ళు లేరు, ఒక్కరికి ఒంటరిగా ఉంది ఆ మనిషి, కానీ వండుకోవాలి. ఆ ప్రాంతాలకు జొమాటోలో అవి ఇవి తెప్పించుకునే స్తోమత కూడా లేదు, అక్కడికి ఎవరు రారు. అప్పుడు ఏం చేయాలి అంటే శాస్త్రం ఏం చెప్పింది, కొంగుని నువ్వు తలస్నానం చేసి కొంగుని పసుపు కొమ్ము కట్టుకొని చేసుకోమని చెప్పింది.
వెసులుబాటు ఇచ్చింది, ఎక్కడ వెసులుబాటు ఇవ్వలేదని కాదు, అలా చేయొచ్చు అని చెప్పింది. ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయాయి, అప్పుడు ఇటువంటివి పాటించవచ్చు, ఇంకా తప్పదు అనుకున్నప్పుడు.
అవును. ఒక్కొక్కసారి ఇంట్లో ఎంతమంది ఉన్నా నువ్వే చేయంటారు. ఈ అమ్మాయి సిచ్యువేషన్ ఏంటో తెలియదు, నువ్వే చేయాలంటారు.
ఇంట్లో వాళ్ళకి తెలియాలి. ఇప్పుడు ఎలా అంటే అమ్మ, ఇంట్లో వాళ్ళకి తెలియకపోవడం వల్ల ఒక స్త్రీమూర్తి కనుక అనారోగ్య పాలైతే ఆ ఇల్లు ఎంత నెగటివ్ ఇదైపోతుందంటే ఆ ఇల్లు మొత్తం కూడా పాజిటివ్ వైబ్ అంతా కూడా స్త్రీమూర్తి వల్లే వస్తుంది, నెగిటివ్ వైబ్ కూడా స్త్రీమూర్తి వల్లే వస్తుంది. ఇది తన ఆరోగ్యం బాగోకపోవడం వల్ల. కాబట్టి ఇవి ఖచ్చితంగా పాటించాలి. మనకి శుభ్రత మాత్రమే కాదు, శుచి కూడా ఉంటుంది. శుచి శుభ్రత అంటాం మనం, ఉట్టి శుభ్రతనం.
అవును.
విదేశాల్లో శుభ్రత ఎక్కువ, శుచి లేదు వాళ్ళకి. మనకి శుచి శుభ్రత రెండూ ఉన్నాయి. శుచి శుభ్రత రెండూ పాటిస్తేనే దేవతా అనుగ్రహం ఉంటుంది. ముఖ్యంగా
సో ఈ పీరియడ్స్ 5 రోజులు కూడా జాగ్రత్తగా ఉండడం మంచిది.
జాగ్రత్తగా ఉండవలసినటువంటి విషయం అదే
ముఖ్యంగా స్త్రీమూర్తికి రెస్ట్ తీసుకోవాల్సిన సమయం.
తీసుకోవాలి. ఈ నెగటివ్ ఎనర్జీస్ తొందరగా అట్రాక్ట్ అవుతాయి, అందుకని కూడా ఇది పాటించాలి.
ఓకే. ఒకవేళ ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు వెళ్ళాల్సి వచ్చినా వెళ్ళవచ్చు, దానివల్ల దోషం అనేది కొన్నిట్లో కుదరట్లేదు.
అంటే కొన్నిట్లో కుదరట్లేదమ్మా. ఇప్పుడు ఇవాళ రేపు సిటీ కల్చర్లో కనీసం 50-60 వేలు లేనిదే చాలా సింపుల్ లైఫ్ బ్రతకలేం మనం, తక్కువలో తక్కువ బ్రతకలేం 50-60 వేలు లేనిదే. ఇప్పుడు ఇద్దరు జాబులు చేస్తే కానీ రాని వాళ్ళు ఉన్నారు కొంతమంది. ఇతను ఒక 30, ఆవిడ ఒక 25, లేకపోతే ఆవిడ ఒక 30, ఇతను ఒక 30 సంపాదిస్తే కానీ ఇల్లు గడవదు. ఒక్క అతనే చేస్తానంటే ఒకసారి గడవని పరిస్థితి ఉంటుంది.
అవును.
రెంట్కే 10,000 15,000 రెంట్ కట్టాలి, తక్కువలో తక్కువ. ఇంకా మీకు అమీర్పేట పంజాగుట్ట అయితే చెప్పనక్కర్లేదు, 25, 30, 35.
ఎస్.
ఇంకా ఎక్కడ సరిపోతుంది? అలాంటప్పుడు అంటే ఇద్దరూ ఉద్యోగం చేయవలసిన పరిస్థితులు, లేకపోతే పిల్లవాడిని చదివించలేము.
అవును.
ఇంకా తప్పనిసరి నారాయణ స్వామివారిని తలుచుకొని నమస్కారం చేసుకుని ఓపీ చేసుకొని చేసుకుంటారు.
అంతే.
కానీ మంచి ఫ్యామిలీస్ ఉంటాయి కొంతమందికి, అత్త కోడలు మామగారు ఉంటారు. అలాంటి వాళ్ళ దగ్గర మాత్రం ఇవి పాటించాలి. శాస్త్రం ఎప్పుడు కూడా ఇప్పుడు ఉపవాసం ఉండాలని చెప్తుంది, కానీ నీకు అనారోగ్యంగా ఉంటే ఉపవాసం ఉండాలని రూల్ ఏం లేదు. అక్కడ వెసులుబాటు కొంత ఉంటుంది. ఆ రకంగా మనం పాటించవచ్చు.
అలాగే గురువుగారు, ఎక్కువ మంది ఇన్స్టెంట్ రెమెడీస్ చాలా బాగా ఫలిస్తాయి. అంటే ఓవర్ నైట్లో కుబేరులు అవ్వాలంటే ఓవర్ నైట్లో చేసే రెమెడీ ఫలిస్తుంది అనేది విపరీతంగా నమ్ముతున్నారు.
అవును అవును.
నిజంగా అంటే దానివల్ల ఇన్స్టెంట్గా కుబేరులు అయ్యే అవకాశాలు ఉంటాయంటారు?
మా ఒక విషయం చెప్తాను చూడండి. రాత్రి రాత్రి ఈ ఇన్స్టెంట్ రెమెడీల వల్ల కుబేరులు అయ్యేటట్టయితే ఎవరూ కష్టపడరు. ధీరుభాయ్ అంబానీ కూడా చక్కగా ఇన్స్టెంట్ రెమెడీలు చేసుకుంటూ కూర్చుంటాడు. ఆయన కంపెనీలు పెట్టడు, బిజినెస్లు చేయడు, అన్ని ప్లానింగ్స్ వేయడు, అన్ని మీటింగులు పెట్టుకోరు. ఎప్పటికప్పుడు వారానికో మీటింగ్, రోజుకో మీటింగ్ ఉంటుంది వాళ్ళకి. ఎలా గ్రో చేయాలి బిజినెస్ని, ఇన్ని అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వరు. ఇప్పుడు ఈ BRK న్యూస్కి వచ్చి అడ్వర్టైజ్మెంట్ ఎందుకు ఇస్తాడు? ఇన్స్టెంట్ రెమెడీలు చేసుకుంటూ కూర్చుంటాడుగా ఒక కంపెనీ వాడు.
అవును.
నువ్వు తాకట్టు బంగారం పెట్టుకోవాలన్నా అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది, చూస్తున్నారుగా.
అవును.
అడ్వర్టైజ్మెంట్ లేని బిజినెస్ ఏదైనా ఉందంటే వైన్ షాప్ ఒకటే. ఎక్కడ అడ్వర్టైజ్మెంట్ లేదు ఇప్పటి వరకు కూడా.
అవును అవును, వాళ్ళకి నడిచిపోతుంటుంది, అంటే కలియుగ మహత్యం, కలియుగ
అది వెళ్ళిపోతూ ఉంటుంది. మహత్యం కాబట్టి దానికి అడ్వర్టైజ్మెంటే అక్కర్లేదు. అడ్వర్టైజ్మెంట్ అవసరం ప్రతిదానికి. ఇన్స్టెంట్ రెమెడీల వల్ల డబ్బులు వచ్చేసి మనిషి కుబేరులు అయిపోయేటట్టు అయితే ఎవడు పని చేయక్కర్లేదమ్మా. కాకపోతే మరి ఇవి ఎందుకండి? మరి రెమెడీస్లో మీరు అనొచ్చు ఏమండి, మరి చండీ పారాయణం కూడా రెమెడీయే, రాముడి యొక్క రామాయణం చదవడం కూడా రెమెడీయే, మహాభారతం చదవడం కూడా రెమెడీయే, మరి పలానా సత్యనారాయణ స్వామి వ్రతం చదివితే దాంట్లో ఆఖరిలో ఉంటుంది, ధనం లేని వాడికి ధనం వస్తుంది, పుత్రులు లేని వాడికి పుత్రులు వస్తుంది. అంటే ఏమిటి, భగవత్ ఆరాధన is different. ఏదో నాలుగు యాలకులు తీసుకుని ఎర్రబట్టలో కట్టేసుకుని పర్సులో పెట్టుకుని డబ్బులు వచ్చేస్తా అనేది మూఢనమ్మకం.
మరి కొంతమందికి వస్తున్నాయని కూడా చెప్తున్నారు.
అది నమ్మకం అమ్మ, వాళ్ళు నమ్మడం వల్ల వచ్చింది అది. ఎలా అంటే విశ్వం ఎలా ఉంటుందంటే, మీరు ఒక విషయాన్ని బలంగా నమ్మండి, నాకు ఇది చేయడం వల్ల వస్తుంది, నాకు ఇది చేయడం వల్ల వస్తుంది, కాన్షియస్గా దాని మీదే ఉంటాడు.
సో తెలియకుండా పాజిటివ్ అనేది
ఆ టైంకి వాడికి డబ్బులు వచ్చే టైం నడుస్తుంటుంది, ఆ టైంకి అనుకోకుండా చేస్తారు. ఇప్పుడు కొన్ని కొన్ని లాల్ కితాబ్ రెమెడీస్ కొన్ని ఉంటాయి, నేను కాదనట్ల, వాళ్ళు అది పాటిస్తారు నమ్మకంగా, వాళ్ళకి కొంతమందికి వస్తుంటాయి. కానీ శాస్త్రబద్ధంగా ఉందా లేదా is most important. ఇప్పుడు లలితా సహస్రనామాలు ఉన్నాయి, అది వేదంతో సమానం. వేదం ఏం చెప్పింది, శాస్త్రం ఏం చెప్పింది. ఇప్పుడు బలంగా మీరు ఒక నమ్మారు. ఇప్పుడు ఒక విషయం ఉంటుంది, ఎలా అంటే ఒక గురువు గారు ఒక ఊరికి వెళ్ళారు. ఊరికి వెళ్ళి ఏం చెప్పారంటే, ఒక ప్రవచనం దగ్గరికి వెళ్ళేసరికి ఒక ముగ్గురు ఆడవాళ్ళు వచ్చారమ్మ. వచ్చి, ఏమండి గురువుగారు, మేము రోజు పలానా ఊరికి వెళ్ళి ఆ నది దాటుకొని అక్కడికి వెళ్ళి అమ్ముకొని వెనక్కి వచ్చేసరికి మా డబ్బుల్లో 75% మేము ఆ పడవవాడికి ఇవ్వాల్సి వస్తుంది. మాకు మిగిలేది 100 రూపాయలు సంపాదిస్తే 20 రూపాయలు 25 రూపాయలు మిగులుతుంది. మీ దీనికి ఏదైనా మార్గం చెప్పండి అన్నారు. ఆయన ఏం చేశాడు, ఎందుకమ్మా హరినామం చేసుకుంటే వెళ్ళిపోండి, వెళ్ళిపోగలుగుతారన్నారు. అనగానే వీళ్ళు ఎంత నమ్మారంటే హరినామం చేసుకుంటే వెళ్ళిపోతే నదిలోంచి వెళ్ళిపోతామని నమ్మారు, అంతే, గుడ్డిగా నమ్మారు. నారాయణ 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 అనుకుంటూ వెళ్ళిపోయారు. అలాగ తోవిచ్చేసింది, వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వచ్చేస్తున్నారు, వెళ్తున్నారు, వచ్చేస్తున్నారు. ఒకరోజు మళ్ళీ గురువుగారు సేమ్ అదే ఊర్లో ప్రవచనం చెప్పడానికి వచ్చారు. గురువుగారు మీకు దండం, అసలు ఎంత మంచి మాట చెప్పారు, మాకు బోల్డన్ని డబ్బులు మిగిలి అంటే ఏం చెప్పారమ్మా, హరినామస్మరణ చేసుకోండి అన్నారు, హాయిగా వెళ్ళి వచ్చేస్తున్నాం అంటే ఎలా వెళ్ళి వస్తున్నారు, అదేంటి అలా ఎలా ఈయన వెళ్ళాడు, ఈయన వెళ్తే ఈయన మునిగిపోతున్నాడు. ఈయనకున్న అంటే వాళ్ళకున్న నమ్మకం ఈయనకు లేదు అంటే వాళ్ళు బాగా నమ్మారు. దీన్నే మనకి ఆదిశంకరాచార్యుల వారు వృత్తాంతంలో కూడా ఒకసారి ఉంటుంది. ఆదిశంకరాచార్యుల వారు అటు సైడ్ ఉండే శిష్యుని పిలుస్తారు రా అని.
అనగానే ఆయన నడుచుకుంటూ నీళ్ళ మీద నడుచుకుంటూ వచ్చేస్తాడు. పద్మపాదులు అనే పేరు వచ్చింది ఆయనకి, ఎందుకంటే ఆయన వస్తున్న ప్రతి దగ్గర పద్మం ఇలా విచ్చుకుంటూ వచ్చేసింది. గురువు మీద నమ్మకంతో వచ్చేసాడు ఆయన. మీ బలమైన నమ్మకం ద్వారా కొన్ని కొన్ని జరుగుతాయి. ఇప్పుడు నరసింహస్వామి అవతారంలో హిరణ్యకశిపుడు కొడుకుని అడుగుతాడు, ప్రహ్లాదుని ఎక్కడున్నాడు? స్తంభంలో ఉన్నాడా? ఇక్కడున్నాడు? ఆ స్తంభంలో ఉన్నాడు, ఉన్నాడు, ఎక్కడైనా ఉన్నాడు, ఇందులో అందులేడని సందేహంబు వలదు కొట్టాడు. అందులో నరసింహస్వామి అంటే భక్తుడి యొక్క నమ్మకాన్ని ఒమ్ము చెయ్యకూడదని ఆయన నిలబెట్టడం కోసం భగవంతుడు ఎలా వస్తాడో ఈ ప్రకృతిని పూర్తిగా నమ్మినప్పుడు నాకు ఇందులోనే పరమాత్మ ఉన్నాడు, ఈ పుష్పాలతో నేను పూజించాను, నాకు జరుగుతున్న ఒక నమ్మకం ఆ వ్యక్తికి తెచ్చిపెడుతుంది. అయితే ఈ చిన్న చిన్న రెమెడీస్ అంటారు, ఇవి ప్రామాణికత కాదు, ఏదో జస్ట్ ఈ పలానా చేశాము అంటే కొన్ని ఎలా ఉంటాయంటే అమ్మా, ఇప్పుడు ఉప్పు తీసుకుంటాం, ఉప్పు తీసుకొని మన నానమ్మలు తాతలు తిప్పుతారు ఏడుస్తున్నటువంటి పిల్లవాడికి.
ఆ ఇన్స్టెంట్ నమ్మకం. ఉప్పు తిప్పేస్తుంటారు.
దాంట్లో ఒక శక్తి ఉంటుంది, ఉప్పులో చిన్న శక్తి ఉంటుంది, ఆ నెగిటివ్ ఎనర్జీని తీసేసే శక్తి ఉంటుంది. ఆ పిల్లవాడు ఏడుపు ఆపేస్తాడు. అవి కొన్ని కొన్ని చిట్కాలు, కానీ ఈ చిట్కాలతో చిన్న చిన్నవి పనిచేస్తాయేమో కానీ ఒకటేసారి కుబేర్లు ఎవరైనా అంటున్నాను నేను. అనేది ఏంటంటే ఈ చిట్కాలు పనిచేయవని కాదు.
యెస్.
మన మిరపకాయలు తీసి దిష్టి తీస్తారు, ఉప్పు తీసి దిష్టి తీస్తారు, మనం బయట గుమ్మడికాయ కట్టుకుంటే, ఇవన్నీ చిన్న చిన్న నెగిటివ్ ఎనర్జీస్ తీసేయడానికి గ్లాసులో నిమ్మకాయ వేసుకుంటారు షాపుల వాళ్ళు.
అవును. గ్లాస్‌లో నిమ్మకాయ ఏస్తాం.
చిన్న చిన్న ఇవి. కానీ ఇది ఒకటేసారి నువ్వేదో యాలకులు కట్టుకొని ఎర్ర మూట ఎర్ర ఇది దీంట్లో కట్టేసుకొని పర్సులో పెట్టుకొని వెంటనే కోటీశ్వరుడు బాబు అంటున్నాను నేను.
హ్మ్. హ్మ్.
ఇది నీ కోటీశ్వరుడు అవ్వాలంటే నీ ధనయోగం ఎలా ఉందో చూడాలి, నువ్వు పూర్వజన్మలో చేసిన పుణ్యం నీ కోటీశ్వరుని చేస్తుంది.
హ్మ్.
ఎందుకంటే ఆదిశంకరాచార్యులు వారి వృత్తాంతంలో కూడా ఆ యొక్క ఆదిశంకరాచార్యులు వారు ఒక ఇంటికి వెళ్ళి భిక్షాటన కోసం వెళ్ళినప్పుడు ఆవిడ ఎండిపోయిన ఉసిరికాయ ఇచ్చినప్పుడు ఆయన కళ్ళ నీళ్లు పెట్టుకొని, అయ్యో 10 రోజుల నుంచి ఈవిడ అన్నం తినకుండా నాకున్న ఒక్క ఉసిరికాయ వేసింది కదా అని లక్ష్మీదేవిని ప్రార్థించినప్పుడు ఆ యొక్క మహాలక్ష్మి వచ్చి, ఏమిటి శంకర ఏం కావాలంటే, అయ్యా అమ్మ ఈ పరిస్థితి ఏమిటి వీడికి ప్రసాదించు అంటే, ఆవిడ ఫస్ట్ చూసింది లెక్కలు చూసుకుంటుంది, వీడికి పుణ్యం ఉందా లేదా నేను ప్రసాదించాలంటే లేదు, మరి ఏం చేయాలంటే ధర్మాన్ని పాటించింది కదా ఇవ్వు అంటే, నువ్వు ధర్మం పాటించినా నీకు ధనం వస్తుంది, పుణ్యం ఉన్నా ధనం వస్తుందని చెప్తున్నాయి కదా మన శాస్త్రాలు. చిన్న చిన్న చిట్కాలతో కోటీశ్వరులు అయిపోతావు అని చెప్పట్లేదు, ఏదో కొంత ఉపశమనం. ఇప్పుడు ఏడుస్తున్న పిల్లవాడికి దిష్టి తీస్తున్నాము, దిష్టి చుక్క పెడుతున్నాము, ఇవన్నీ చిట్కాలు. కానీ కోటీశ్వరులు ఏమీ అయిపోరు. నేను ఇవి పనిచేయమని చెప్పట్లే, స్వల్పంగా స్వల్పంగా అవి రెమెడియల్ పార్ట్లు
హ్మ్. హ్మ్. సో, అంటే నెగెటివ్ ఎనర్జీస్‌ని తీసే ఒక ఇదైతే ఉంటుంది.
అంతే. ఇప్పుడు బండి మీద వెళ్తున్నాము, బైక్లో పెట్రోల్ అడుగు వచ్చేసింది, ఏం చేస్తాడు, బండి అది తీసి ఉఫ్ఫని గట్టిగా ఊది మళ్ళీ మూత పెట్టేసి స్టార్ట్ అవుతుంది.
ఒక శక్తి. హ్మ్. హ్మ్.
కొంత దూరం వెళ్ళడానికి ఉపయోగపడుతుంది, అంతేగాని జీవితాంతం నడపడానికి ఉపయోగపడదు. పెట్రోల్ బంక్ దాకా వెళ్తుంది ఒక హాఫ్ కిలోమీటర్ ఎంతో, అంతేగాని ఏమంటే పెట్రోల్ లేకపోయినా ప్రతిసారి ఊదినప్పుడల్లా వెళ్తుందా అంటే
ఆ! ఎగ్జాక్ట్. హ్మ్. హ్మ్. ఫ్యాక్ట్.
వెళ్ళదు.
అవును.
అలా ఏంటంటే చిన్న చిన్న చిట్కాలు ఉంటాయి.
హుహు.
ఎట్లాగా
హ్మ్.
చిన్న చిన్న మంత్రాలు ఉంటాయి. ఇప్పుడు పాము మంత్రం అని ఒక ఆయన వేసేవాడు బ్రిటిష్ వారి కాలంలోనే. వేస్తే ఆయనకి బ్రిటిష్ వాళ్ళే అది నమ్మి ఒక నెంబర్ ఆయనకి అలాట్ చేశారు. పాముల నర్సయ్య, ఇప్పుడు కూడా యూట్యూబ్లో కొట్టండి పాముల నర్సయ్య అని. ఎక్కడ పామును గరిచినా ఆ నెంబర్కి చేయగానే ఆయన ఫోన్ ఎత్తంగానే ఫోన్లోనే మంత్రం చెప్పేస్తే పాము కరిచిన వ్యక్తికి పోతుంది.
ఫోన్లో కూడా.
మంత్రానికి శక్తి ఉంటుంది. మరి మంత్రానికి శక్తి లేకపోతే వేద మంత్రాలకు శక్తి ఎలా పనిచేస్తున్నాయి? సో మంత్రానికి శక్తి ఉంటుంది, ఉపాసనకి శక్తి ఉంటుంది, అనుష్ఠానానికి శక్తి ఉంటుంది.
అవును.
చిన్న చిన్న చిట్కాలకి చిన్న చిన్న విషయాల్లో మనం క్లియర్ చేసుకోవచ్చు. కానీ మనం ఏమీ కష్టపడకుండా, ఏమీ ప్లాన్ చేయకుండా, ఏమీ చదువుకోకుండా డబ్బులు వచ్చేసేటట్టు అయితే అందరూ అదే పని చేస్తారు కదా అంటున్నాను నేను.
అవును. అవును.
ఎవరు ఏ పని చేయక్కర్లేదు. మీరు యాంకరింగ్ ఎందుకు చేయాలమ్మా? ఇంట్లో కూర్చొని చక్కగా 4 యాలకులు పర్సులో పెట్టుకుంటే డబ్బులు వచ్చేస్తాయిగా.
అవును.
ఏంటంటే కొంచెం మీకు ఒక శక్తిని ఇవ్వడానికి, అమ్మయ్య నేను ఇవాళ యాలకులు పెట్టుకున్నాను కదా, నాకు ఎక్కడో ఒక పాజిటివ్ వైబ్ నాకు వస్తుంది, ఒక నమ్మకం బిల్డ్ చేయడానికి పనికొస్తుందేమో కానీ అది పూర్తిగా మిమ్మల్ని కుబేరుల్ని చేయలేదు అంటున్నాను నేను.
యెస్.
నా వర్షన్ మీరు అర్థం చేసుకోండి.
అర్థమైంది. అర్థమైంది గురూజీ.
కుబేరుల్ని ఎందుకు చేస్తుంది అది సడన్గా?
యెస్. యెస్. సో, కుబేరులు కాదు. మనకి ఇన్‌స్టంట్ ఒక ఎనర్జీ లాగా పనిచేస్తది.
ఒక చిన్న ఇది, ఒక కాఫీ తాగాము మనం, కాఫీ వెంటనే మనకి బోల్డ్ అంత శక్తిని ఇస్తుందనం, ఒక రిలీఫ్ అండి కాఫీ.
ఇది పనిచేస్తది. హ్మ్. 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 అవును. అంతే.
బాగా చిరాకు, కాఫీ తాగుదామండి అంటాం.
ఆ!
అదేకన్నా కాఫీయే మీకు మూలంగా అన్నిటినీ సెట్ చేసి అన్ని రోగాలను తగ్గించేసేది,
సో, సింపుల్ వర్డ్ భలే చెప్పారు గురూజీ.
అన్ని రోగాలను తగ్గించేది కాఫీ అవ్వదుగా.
యెస్. కాదు. అవును.
జస్ట్ రిలాక్సేషన్, జస్ట్ రిలీఫ్ కోసం పనిచేస్తాయి చిన్న చిన్న రెమెడీస్, చిన్న చిన్న అవి ఏమంటారు చిట్కాలు లాంటివి అంటాం వాటిని.
ఆ! హ్మ్. అంతే. హ్మ్.
కానీ వాటి వల్ల వస్తుంది అనుకోవడం తప్పు.
చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్, చాలా మిక్స్డ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అండ్ చాలా చక్కగా డీటెయిల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. Thank you so much Guruji. నమస్తే.
శ్రీమాత్రే నమః.
ఎస్, చూసారు కదండి మరి ఇది. సో అంటే మనకున్నటువంటి అన్ని క్వశ్చన్స్ మిక్స్ చేసేసి చక్కగా మీకు కావాల్సిన ప్రతి సమాధానాన్ని చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసేసారు కదా గురువు గారు. సో ప్రశ్నలు అయితే మనవే, సమాధానం గురువు గారిది. మరి మరో ఎపిసోడ్లో డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ తీసుకుందాం. మరి మీకు కూడా ఎలాంటి ప్రశ్నలు ఉన్నా ఖచ్చితంగా కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఆల్రెడీ మన దగ్గర ప్రశ్నలు చాలానే ఉన్నాయి మీరు పంపించినవి. సో ఇంకేమన్నా ఉన్నా డెఫినెట్గా మర్చిపోకుండా కమెంట్ రూపంలో తెలియచేయండి. మరి అలాగే ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Keep watching BRK.